అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. తాత ముత్తాతలు సంపాదించి పెడితే ఇంట్లో కూర్చొని ఏదో ఒక యావగేషన్గా రాజకీయాలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు హ్యాబిట్గా. ఈ మధ్య కొత్తగా ఏంటంటే జర్నలిస్టులు పుట్టుకొని వచ్చారు, జర్నలిస్టుల ముసుగులో. వీళ్ళు చందాలు దండుకొని పార్టీలకి భజన చేయడం వీళ్ళ వంతు అయిపోయింది. నాలాంటి వాడు ఏదన్నా పేదవాడు ఆకలి కేకతో ఏదన్నా ఆవేదనతో మాట్లాడితే వీళ్ళందరూ కలుసుకొని ముప్పేట దాడి చేస్తున్నారు. నాలాంటి చిన్న చిన్న వీడియోలు తీసుకుపోయి వాళ్ళ టెలిగ్రామ్ గ్రూపులో పెట్టుకొని పచ్చి బూతులు తిడుతున్నారు, రిపోర్ట్లు కొడుతున్నారు, ఛానల్ని దాదాపుగా క్లోజ్ చేయించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, మాలాంటి వాళ్ళ దగ్గర ఏముంటుంది, జోబులో అర్ధ రూపాయి కూడా ఉండదు. కాబట్టి మేము కూడా ఏం చేయలేని పరిస్థితి. వచ్చిన కాడికి వ్యూవర్షిప్ వస్తుంది. మనం సమాజ శ్రేయస్సు కోసమే మాట్లాడుతున్నాం. మనల్ని సమాజమే మనల్ని ప్రోత్సహించాలని ఆ దైవానికే మా బాధను వదిలేస్తున్నాం. అయితే ఇక్కడ సిగ్గుపడాల్సినటువంటి విషయం, చిత్తా vijaypratapreddy మీకు అందరికీ తెలిసే ఉంటుంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి AP food commission chairman అనమాట. ఈయన గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద అనేక రకాలుగా విమర్శలు చేశాడు. పైగా పెద్ద యాక్టర్ ఆయన, యూట్యూబ్ స్టారు. అంగన్వాడీ స్కూల్స్కి వెళ్ళటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం. ఈయన పుణ్యానికి ఒక ఆవిడ కూడా ఏదో ఆత్మహత్య చేసుకుంది. అదేవిధంగా రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, తర్వాత హాస్టల్స్కి వెళ్ళడం, జగనన్నను ప్రమోట్ చేసుకోవటం, పిల్లలకి అందరినీ కూర్చోబెట్టి ఆయన ఫోన్ నెంబర్ ఇవ్వడం, ఇంకా చాలా ఉన్నాయి. వాట్సాప్ గ్రూపులు పెట్టడం, దాంట్లో జగనన్న చేసేటటువంటి ప్రోగ్రామ్స్ అన్ని ప్రమోట్ చేసుకోవటం, ఇవన్నీ చేసేవాడు ఆయన. అయితే nara lokesh గారు యువగళం పాదయాత్రలో భాగంగా చిత్తా vijaypratapreddy నియోజకవర్గానికి వెళ్ళి ఆయన మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశాడు. ఆయన చేసినటువంటి అవినీతి, అక్రమాలు, భూ కబ్జాల గురించి nara lokesh గారు విమర్శలు చేశారు. దానికి ప్రతిస్పందనగా చిత్తా vijaypratapreddy చాలా దుర్భాషలాడాడు, పౌరుషంగా కూడా మాట్లాడాడు ఆయన. సరే, ఆయన విషయం అటు పక్కన పెడదాం. ఇకపోతే gajjalavenkatalakshmi, ap mahila commission chairman ఇప్పుడు. ఈవిడ గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడేది. ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఏదో మాట్లాడారని చెప్పి ఈమె ఏకంగా ఎన్నికల కమిషన్కే ఫిర్యాదు చేసింది చంద్రబాబు నాయుడు గారి మీద. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిని అంటావు నువ్వు, నీ కనీసం మతి ఉండి మాట్లాడుతున్నావా, మతి లేకుండా మాట్లాడుతున్నావా అని కూడా తీవ్ర పదజాలంతో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చాలా చాలా ఆరోపణలు చేసింది. వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి చేసినటువంటి సేవలకి ప్రతిఫలంగా దక్కించుకున్నటువంటి పదవులు. నేనేమనుకున్నానంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో ఖచ్చితంగా వీళ్ళు రాజీనామా చేస్తారు. ఒకవేళ వాళ్ళు రాజీనామా చేయకపోయినా ప్రభుత్వం వీళ్ళ మీద చర్యలు తీసుకొని రాజీనామా చేయిస్తుంది అని అనుకున్నా.
కానీ ఈ రోజుకు కూడా వాళ్ళ పదవుల్లో కొనసాగుతున్నారు. తల ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోండి మీరు, నాకు సంబంధం లేదు. ఎవరైతే నన్ను తిడుతుంటారో, నువ్వు తొందరపడుతున్నావు అన్నా, నువ్వేదేదో చెయ్యాలనుకుంటున్నావు, నువ్వు ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తున్నావు, రెచ్చగొడుతున్నావు, ఇంకా టైం కావాలి కదా, నీకు అప్పుడే చర్యలు తీసుకుంటావా అన్నోళ్ళందరూ ఒకసారి ఆలోచించి మళ్ళీ మాట్లాడండి దాని గురించి. After all food commission chairman ఈయన మాట్లాడతాడు. ఒక 10 రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏదైతే ఆ బియ్యం అన్ని కాకినాడ పోర్టు కేంద్రంగా విదేశాలకి తరలిస్తున్నాడో దాంతో ఈయనకి సంబంధం లేదంట, ఈయనకి ఎలాంటి సంబంధం లేదంట దాంతో. మరి దేంతో సంబంధం ఆయనకి? గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసినటువంటి రేషన్ డీలర్ల మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీకి అభిమానంగా పనిచేసినటువంటి అంగన్వాడీ టీచర్ల మీద ఒంటి కాలుతో వెళ్ళిపోయావు కదా. మరి ఈరోజు మీకు దేంతో సంబంధం ఉండి ఆ పదవిలో ఇంకా కొనసాగుతున్నారు? గతంలో ఏమో ఆయన జగన్మోహన్ రెడ్డి లోగో పెట్టుకునేవాళ్ళు, ఫోటో బ్యాక్ సైడ్. ఇప్పుడు అది తీసేసి కేవలం గవర్నమెంట్ చిహ్నాలు పెట్టుకొని ఇంకా పదవుల్లో కొనసాగుతున్నారు. gajjalavenkatalakshmi గారు కూడా నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి జత్వానీ కేసుతో నాకు సంబంధం లేదని చెప్పేసింది. ఎంత చేతగాని ప్రభుత్వం అండి ఇది. 164 సీట్లు ఇచ్చారండి ఈ ప్రభుత్వానికి. ఆఫ్టర్ ఆల్ ఇలాంటి వాళ్ళని కూడా పదవుల నుంచి తప్పించకుండా ఉన్నారంటే మీరు ఎట్లాంటి వాళ్ళు మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను నేను. ఆ టీటీడీ చైర్మన్ పాపం ఎందుకో రాజీనామా చేశాడు, భూమన కరుణాకర్ రెడ్డి. ఆయన కూడా రాజీనామా చేయకుండా ఉంటే ఇప్పుడు దాకా ఆయనే కొనసాగేవాడు. ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశాడు. జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయకుండా ఉండుంటే వీళ్ళు కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చేది ఇప్పటి వరకు. అలాంటి పరిస్థితి. అంటే ఆయన కూడా కొనసాగించేవాళ్ళేమో. వీళ్ళ పరిస్థితి చూస్తే నాకు అదే అర్థమవుతుంది. gajjalavenkatalakshmi మిమ్మల్ని భయంకరంగా దూషించింది. చిత్తా vijaypratapreddy మిమ్మల్ని భయంకరంగా దూషించారు. ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా పదవుల్లో కొనసాగుతున్నారంటే ఇంకెంతమంది ఉన్నారో మేము ఎతికితే, ఒక 2-3 ఎతికితేనే వీళ్ళిద్దరు బయటపడ్డారు. ఇంకా మేము ఎతికితే ఇంకా నామినేటెడ్ పోస్టుల్లో ఇంకా ఎంతమంది ఉన్నారో సిగ్గుపడాల్సిన విషయం. ఇంకా ఏదో నామినేటెడ్ పోస్టులు వేసేస్తాం మేము, విజయవాడ వరదల వల్ల ఆగిపోయి ఉన్నాయి, ముందు ఉండే వాళ్ళని తొలగించండి, తర్వాత వేస్తారు. ఇంకొక మంత్రి మాట్లాడుతున్నాడు, పొద్దునే నేను మీడియా సమావేశంలో చూసిన ఆ మంత్రి మాట్లాడుతున్నారు, విజయవాడ కృష్ణా బ్యారేజీకి బోట్లు అయితే గుద్దుకున్నాయి కదా, అందులో ఎవరున్నా, ఎంతటి వారున్నా, ఏ పార్టీ వాళ్ళు ఉన్నా అంట. ఆ ఒక్క పాయింట్ నాకు అర్థం కాల, కాసేపు నా మైండే నాకు పనిచేయలేదు అసలుకి. ఏ పార్టీ వాళ్ళు ఉన్నారండి? వైఎస్ఆర్సీపీ వాళ్ళు కదా దాని వెనకుండేది. నువ్వు వైఎస్ఆర్సీపీ అనే పేరెత్తేదానికే నీకు ఉచ్చగారత ఏ పార్టీ వాళ్ళు ఉన్నా ఎవరు ఉంటారు, ఏ పార్టీ వాళ్ళైనా చర్యలు తీసుకుంటాడంటే ఈయన బొచ్చు వీళ్ళ మీద తీసుకో నువ్వు చర్యలు, ఫస్ట్ వీళ్ళ మీద చర్యలు తీసుకో, తర్వాత నువ్వు అందరి మీద చర్యలు తీసుకునేవాడే. కంటికి కనిపిస్తుంటే ఈరోజు చిత్తా vijaypratapreddy, gajjalavenkatalakshmi, ఇంకా చాలామంది ఉన్నారు. మీరు కూడా సెర్చ్ చేసి నా కింద కామెంట్లు పెట్టండి, ఇంకా కొనసాగుతున్నారు వీళ్ళ పదవులు. అంటే తెలుగుదేశం పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడితే ఇక్కడ వైఎస్ఆర్సీ పరిపాలన కొనసాగిస్తుంది అనమాట. పైగా పదవుల్లో ఉండి విమర్శలు చేస్తున్నారు వీళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ని. ఇంకేంటో మీ పాలన ఏంటో, మీరేందో, ఇంకా మీరు ఏం ఉద్ధరించిపోతారో ఈ 5 ఏళ్ళు. ఇంకా మీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఉచ్చబోసుకుంటున్నారంటే ఇంకా మిమ్మల్ని ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లే, ఏం అనాలో కూడా తెలియట్లే.